ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, allarinaresh ఇంట్లో విషాదం, అతను కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. మనకు తెలుగులో ఒకప్పుడు కామెడీ సినిమాలతో, ప్రస్తుతం మంచి స్టోరీ సినిమాలతో అదరగొడుతున్న హీరో మన allarinaresh గారు. మనకు allarinaresh గారి యొక్క పాత్ర అయినా కామెడీ అయినా చాలా ఇష్టం. అయితే allarinaresh గారి ఇంట్లో విషాదమైతే చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోయినట్లయితే allarinaresh గారి యొక్క తాతగారు కన్నుమూయడం అయితే జరిగింది. అతని పేరు ఈదర వెంకట్రావు గారు. ఇతను పలు అనారోగ్య సమస్యలతో కన్నుమూసినట్లు సమాచారం. పైగా ఇతని అంత్యక్రియలు ఈ వీరి స్వగ్రామమైన నిడదవోలులో జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. నిడద నిడదవోలులోని కోరుమామిడిలో ఈరోజు జరుగుతాయని ప్రాథమికంగా సమాచారం. అయితే వీళ్ళ తాతగారికి ముగ్గురు కొడుకులు. ఇందులో పెద్ద పెద్ద ఆయననే ఈవి సత్యనారాయణ గారు. ఇతను రెండు వేల పదకొండవ సంవత్సరంలో మరణించడం జరిగింది. ఇతని కుమారుడే మన allarinaresh గారు. అయితే allarinaresh గారి ఇంట్లో ఈ విధంగా విషాద ఛాయలు చోటు చేసుకోవడం ద్వారా ప్రముఖ డైరెక్టర్లు, అదేవిధంగా సినిమా హీరోలు కూడా సోషల్ మీడియా వేదికగా సంతాపం వ్యక్తం చేశారు. allarinaresh గారి యొక్క అభిమానులు allarinaresh గారికి మనోధైర్యాన్ని భగవంతుడు కల్పించి మళ్ళీ అత్యంత త్వరితగతంగా సినిమా షూటింగ్లో పాల్గొనాలని కూడా కోరుకుంటున్నారు.